భీమవరం దేశంలోనే చరిత్ర ప్రసిద్ధి చెందిన పట్టణం. దండి సత్యాగ్రహానికి దండుగా కదిలి వెళ్లిన చరిత్ర ఉంది. ఊళ్ళో కొండంత దేవత మావుళ్లమ్మ ఉంది. మహాత్ముడితో రెండో బార్బోలీగా పిలుపులు అందుకుంది. చిత్ర పరిశ్రమకు భీమవరంతో సంబంధం బాంధవ్యాలున్నాయి. కానీ ఆంధ్ర లాగ వెగాసస్గా ఎందుకు మారింది? సంక్రాంతి సంబరాల్లో కనుమ రోజు పందేలు పతాక స్థాయికి చేరతాయి. కోడి పందాలకు ఎందుకు ఆలవాలమైందో తెలుసుకోవడం ఎంతో ఆసక్తిదాయకం.
పశ్చిమ గోదావరిలో సుసంపన్న పట్టణం భీమవరం. తెలుగు సంస్కృతికి గుమ్మం, సంక్రాంతి సంబరాలకు ముఖద్వారం, కళలకు హారం. ఎంతో ఘన చరిత్ర కలిగిన భీమవరాన్ని అమెరికన్ నగరం లాస్ వెగాస్ అంటున్నారు. విలాస జీవనం వల్ల ఏడాదిలో కొన్ని రోజులు జూదక్రీడలకు కేంద్రంగా నిలవటంతో అలా అంటున్నారు. రొయ్యలు దశాబ్దాలుగా విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి. ఈ డబ్బుతో ఈ ప్రాంతం సుసంపన్నమైంది. నిజానికి భీమవరం అంటే ఇదే కాదు, ఇక్కడి మనుషుల్లో ఒక పోటీతత్వం ఉంది. ఈ పోటీతత్వంతోనే గ్రామ గ్రామాన మహిళలు ఎంటర్ప్రెన్యూర్లుగా ఎదిగి ఊరగాయ పచ్చళ్లు, మాంసాహార పచ్చళ్ల తయారీలో, పిండి వంటలు, తీయటి మిఠాయిల తయారీలో బిజీ అయ్యారు. వీరేమీ అప్పు చేయలేదు, ఆస్తులు తాకట్టు పెట్టలేదు, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేదు. శ్రమనే నమ్ముకున్నారు. కష్టాన్నే, ఆలోచనలు, శ్రమల ఆవిష్కరణలనే అమ్ముకున్నారు. ఊరూరా ఊరగాయ పచ్చళ్లు అమ్మారు. ఆదాయానికి వర్రీ లేకుండా కర్రీ పాయింట్లు పెట్టారు. కష్టార్జితంతో స్వార్జితంతో ఎదిగి కర్రీ పాయింట్ల విప్లవానికి శంఖారావం పూరించింది ఈ గోదావరి. పశ్చిమాన చిన్న అమిరం, భీమవరం, తూర్పున తాపేశ్వరం, ఆత్రేయపురం పేర్లు గ్రాండుగా బ్రాండులు అయ్యాయి. మన అమ్మలు అమ్మమ్మలే బ్రాండ్ అంబాసిడర్లు. వ్యాపారాలలో బిజీగా ఉండి తాము హైదరాబాద్ రాలేక బిడ్డల్ని సంక్రాంతి సంబరాలకు రప్పించుకున్నారు. భీమవరం కేవలం జూదానికే కాదు, జిహ్వ చాపల్యం తీర్చే భోజనప్రియుల స్వర్గధామం. అల్పాహారం నుంచి భోజనాల వరకు అన్ని రకాల మెనూలున్నాయి. కొరమీను, నాటుకోడి, పీతల పచ్చళ్లకు ప్రసిద్ధి. ఏలూరు జిల్లా కేంద్రమే కాని ఆర్థిక కార్యకలాపాలన్నీ భీమవరం, తాడేపల్లిగూడెంలో ఎక్కువ. ఒక భీమవరం సంక్రాంతి వేళ సందడి సందడిగా ఉంటుంది. ఏటా 250 కోట్ల రూపాయలు కోడిపందాలకు వెచ్చిస్తున్నారని ఓ అంచనా. చిత్తూరులో జల్లికట్టు మహారాజా పోషకులలో ఎంత ఐక్యత ఉన్నదో భీమవరంలో కోడిపందాలకు వచ్చే వాళ్లలోనూ అదే ఐక్యత. కోళ్లకు కూస్తేగాని తెల్లారదు. కొందరికి పందెపు కోళ్లను కోస్తేగాని తెల్లారదు.
పంతం నీదా నాదా హై.
సొంతం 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 నీకా నాకా హే నీ.
ఓడిన కోడికి రుచెక్కువ అని వాటి మాంసానికి డిమాండ్ ఎక్కువే. కోడిపందాలు, పందెంకోళ్ల అనుబంధ పరిశ్రమలు ఏర్పాటవుతున్నాయి. భీమవరం కోడిపందాలకు 250 కోట్ల క్లబ్బులో చేరింది. ఇక్కడ ఫుడ్ కోర్టులు, వినోద కేంద్రాలు, చిన్న చిన్న మట్కా జూదా కేంద్రాలు వెలుస్తాయి. నిషేధం ఉన్నప్పటికీ ప్రముఖులెందరో వచ్చి పందాలలో పాల్గొంటారు. Jaguar, Range Rover, Audi, BMW తరహా విలాస కార్లలో వచ్చి కులాసాగా వాలిపోతారు. గోదావరి లంకల్లో, కొబ్బరి తోటల్లో ముందే ఏర్పాటైన బరికి చేరుకుంటారు. కాయ్ రాజా కాయ్ కేకలు వినపడుతున్నా పోలీసుల చొరవ తీసుకుని నిలువరించలేరు. విలాస జీవితానికి నెలవైన భీమవరాన్ని అమెరికాలోని నెవాడా రాష్ట్రంలోని లాస్ వెగాస్తో పిలుస్తారు. కానీ ఇక్కడ కేవలం సంక్రాంతి సీజన్లో మాత్రమే అలాంటి వాతావరణం ఉంటుంది.
పగ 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 తెగ మరిగిన రక్తం మాదే మాదే హే. తెగ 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 పైకెగిరిన పందెం మాదే మాదే హే. వేద్దాం సై, చూద్దాం సై.
గోదావరి ధరిత్రి మీద ఎంతో చరిత్ర కలిగిన పట్టణం భీమవరం. పంచరామాల్లో ఒకటైన సోమేశ్వరాలయం భీమవరానికి 2 కిలోమీటర్ల దూరంలోని గునుపూడిలో ఉంది. భీమవరంలో కొలుపులందుకుంటున్న మావులమ్మవారు శతాబ్దాలుగా పట్టణానికి పెద్ద దిక్కు. అగ్గిపిడుగు అల్లూరికి పసిప్రాయం గడిచిన మోగల్లు ఇక్కడికి సమీపంలోనే ఉంది. ఉక్కు సంకల్పం పూని ఉప్పు సత్యాగ్రహానికి నడుం బిగించిన చరిత్ర భీమవరానిది. మహాత్ముడు రెండో బార్డోలీగా పిలిచాడు. టెట్రాసైక్లిన్, అరియోమైసిన్ తయారీ పరిశోధనలకు నాయకత్వం వహించిన ప్రపంచ ప్రసిద్ధ శాస్త్రవేత్త ఎల్లాప్రగడ సుబ్బారావుది భీమవరమే. సంక్రాంతి లక్షకులలో ధనలక్ష్మి మాత్రమే కాదు, విద్యాలక్ష్మి ఇక్కడ భీమవరంలో కొలువైంది. దశాబ్దాల క్రితమే ఇక్కడి ఇంజనీరింగ్ కళాశాలల పట్టభద్రులు అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు వెళ్లి తమ జీవితాలకు వెలుగులు అద్దుకున్నారు. కనుమ రోజు భీమవరంలో ఉత్సాహం ఉప్పొంగి పరవళ్లు తొక్కుతుంది. హోటళ్లు నిండిపోతాయి, రెస్టారెంట్లు ఖాళీ ఉండవు. ఏడాదంతా కష్టపడిన ఈ గడ్డబిడ్డలు సంక్రాంతి సంబరాల ఆనంద ఆస్వాదాలకు, వినోద ప్రమోదాలకు ఇక్కడికి చేరుకుంటారు. వరాల భీమవరంలో ఇది తరతరాల సంప్రదాయం. అనురాగం, అభిమానం కవల పిల్లలు. ఆ పిల్లలకు పల్లెటూళ్ళు కన్నతల్లులు అంటూ మల్లెమాల అన్నమాటలు ఎంతో నిజం. ఆయన మాటల్లోనే చెప్పాలంటే పాలవెల్లి మనసుల పూలరాసుల మమతల కోసమే వెళ్లేది, అభిమానం అనురాగం కోసమే. పండుగలు, పబ్బాలు, జాతరలు, సంబరాలు ఏవైనా మిన్నంటే స్థాయిలో జరిగేది అందుకే.